T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
ఖచ్చితంగా ముందుండి పోరాడి అభివృద్ధి బాటలు నడిపిస్తానని, అలాగే యువత ముందుకు రావాలని గ్రామ ప్రజలందరూ ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను బలపరచడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు, గృహలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, అలాంటి సన్నబియ్యం,
గ్యాస్
గ్యాస్ అవన్నీ ప్రభుత్వం అందజేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం తరఫున నేను నిలబడ్డాను. ఆ గ్యారంటీలన్నీ మేము దగ్గరుండి అందరికి ప్రజలకు అందజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఇప్పుడు రాబోయే కాలంలో ముస్తానపల్లి నుండి చీమలకొండ నుండి ముస్తానపల్లి గ్రామానికి మట్టి రోడ్డు ఉంది. ఆ గ్రామానికి డాంబర్ రోడ్ వేయడం జరుగుతుంది త్వరలో, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నన్ను గెలిపించిన తర్వాత. అలాగే చీమలకొండ నుండి చొల్లేరుకు పోయే దారిలో అది కూడా మట్టి రోడ్డు ఉంది. దాన్ని కూడా వందకు వంద శాతం డాంబర్ రోడ్డు వేసే ప్రయత్నం చేస్తున్నాము ఎమ్మెల్యే చొరవతోటి.
ఇందిరమ్మ ఇల్లు,
ఇందిరా గత గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రేషన్ బియ్యం అయితే ఉన్నాయో హోటల్ కానీ బయట దేనికైనా అమ్ముకునేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళు
సన్న బియ్యం, సన్న బియ్యం
అంటే మొత్తం వాళ్ళే వండుకోవడం జరుగుతుంది.
కడుపు నిండా మూడు పూటలు తింటారు.
కడుపు నిండా మూడు పూటలు పేదలకు అందరికీ అందుతుంది.
సన్న బియ్యం
సన్నబియ్యం వేయడం వల్ల అందరికీ పండగ వాతావరణం ఏర్పడింది. గతంలో ఈ దొడ్డు బియ్యం తినడం వల్ల కొంచెం రోగాల బారిన పడ్డారు, బయట అమ్ముకునే ప్రయత్నం ఉండే, అమ్ముకునే పరిస్థితి ఉండే.
ఇప్పుడు నైంటీ ఇప్పుడు తొంభై శాతం తింటున్నారు.
ఇప్పుడు నైంటీ పర్సెంట్ తొంభై శాతం ఖచ్చితంగా ఇళ్ళలోనే తినుకు తింటున్నారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు పేద ప్రజలకి ఖచ్చితంగా ఏవై ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళను గుర్తించి సెలెక్ట్ చేసి గ్రామ పంచాయతీ తరపున అన్ని విధాలుగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.
గుర్తించు
ఇప్పటివరకు మన గ్రామంలో ఇరవై ఎనిమిది ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి లబ్ధిదారులందరికీ. ఇక ముందు నేను గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీకి నన్ను గెలిపించిన తర్వాత ప్రజలందరికీ ఎవరైతే ఇంకా రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పిస్తారు.
అలాగే పెన్షన్ రాని వాళ్ళకి కానీ, రేషన్ కార్డు రాని వాళ్ళకి కానీ, అలాగే ఆరు గ్యారెంటీలో భాగంగా గృహజ్యోతి ఉంది. కరెంటు బిల్లు చాలా మొత్తంలో కరెంటు బిల్లు వచ్చేది. ఇప్పుడు గృహజ్యోతి సందర్భంగా దానికి రెండు వందల యూనిట్లు లోపల ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సబ్సిడీ గ్యాస్ కూడా పేద ప్రజలకి కాంగ్రెస్ వెన్నుముక లాంటిది. కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఆరోగ్యశ్రీ అనేది ఉంది. దానికి ఇంత ముందుకు ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు లక్షల ఉచిత బీమా ఉండేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి పది లక్షల ఉచిత బీమా, ఆరోగ్య బీమా ఇవ్వడం జరిగింది. దీనికి ప్రజలందరూ గ్రామ చీమలకొండూరు గ్రామ ప్రజలందరికీ కత్తెర గుర్తు కోటేసి భారీగా మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను. ధన్యవాదాలు.